అందరికీ నమస్కారం. శ్రీరామాయణం ధారావాహికకు పునఃస్వాగతం. శ్రీ వాల్మీకి రామాయణం యుద్ధకాండ రెండవ భాగం. గత వారం సీతను శ్రీరామునికి అప్పగించమని విభీషణుడు పలికిన హితవాక్యాలు నచ్చని రావణాసురుడు మంత్రులతో నిర్వహిస్తున్న సమావేశాన్ని అర్ధాంతరంగా ముగించి తన మందిరానికి చేరుకోవడం వరకు చెప్పుకున్నాం కదా. తరువాత ఏమి జరిగిందో చూద్దాం. మరునాడు ప్రాతకాలంలో విభీషణుడు రావణాసురుని నివాసానికి వెళ్ళాడు. ఆ సమయంలో రాక్షసులచే పూజలు అందుకుంటూ ఉచితాసీనుడై ఉన్న రావణుని చూసి విభీషణుడు జయ జయ ధ్వానాలు చేశాడు. రావణాసురుని కనుసైగతో బంగారు ఆసనం మీద కూర్చున్నాడు విభీషణుడు. అనంతరం రావణాసురుని అనుమతితో విభీషణుడు ఇలా చెప్పసాగాడు. సోదరా, నువ్వు శత్రు సంహారకుడివి, వివేకం విచక్షణ ఉన్నవాడివి. సీతను అపహరించి నీవు లంకకు తీసుకువచ్చిన నాటి నుంచి అనేక అపశకునాలు కనపడుతున్నాయి. మంత్రాలతో హోమాలు చేస్తున్నా అగ్ని ప్రజ్వలించడం లేదు. హోమ ద్రవ్యాలలో చీమలు కనపడుతున్నాయి. ఏనుగులు మదం లేకుండా ఉన్నాయి. గుర్రాలకు పచ్చగడ్డి మీద ఆసక్తి లేకుండా పోయింది. గ్రద్దలు లంకానగరంలో వలయాకారంలో తిరుగుతున్నాయి. ఇటువంటి దుశ్శకునాలు కనపడితే వెంటనే పరిహారం చెయ్యాలి. సీతను శ్రీరామునికి అప్పగించడమే సరైన పని అని నాకు అనిపిస్తోంది. అన్నీ ఆలోచించి న్యాయానుసారంగా చేయాల్సింది చెయ్యి అని అంటాడు విభీషణుడు రావణాసురునితో. కానీ రావణాసురుడు రామునితో యుద్ధమే కోరుకుంటున్నాడు. అందుకే అతనికి విభీషణుని మాటలు నచ్చలేదు. రావణాసురుడు అప్పుడు విభీషణునితోటి, విభీషణ, రాముడికి సీతను అప్పగించడం కల్లా, ఇంద్రాది దేవతలతో కలిసి వచ్చినా సరే రాముడు నా ముందు నిలవలేడు అని అంటూ ఆ రాక్షసరాజు మరొక మాటకు తావు లేకుండా విభీషణ్ణి అక్కడి నుంచి పంపివేసి తన కోసం సిద్ధంగా ఉన్న బంగారు రథాన్ని ఎక్కి రాక్షసుల జయ జయ ధ్వానాల మధ్య సభా మంటపానికి చేరుకున్నాడు. సింహాసనం మీద కూర్చోగానే రావణుడు సభాసదులతో, ఒక ముఖ్యమైన పని ఉంది, శత్రువు గురించిన సమాచారం తెలిసింది, రాక్షస ముఖ్యులందరినీ సమావేశపరచండి అని ఆజ్ఞాపిస్తాడు. అనతి కాలంలోనే రాక్షస వీరులంతా సభాస్థలికి చేరుకున్నారు. విభీషణుడు కూడా కబురు అందుకుని సభకు వచ్చి అన్నగారికి పాదాభివందనం చేస్తాడు. రావణుడు ఒక్కసారి సభా పరిషత్తునంతా కలయి చూసి ప్రహస్తునితో, సేనాపతి, సుశిక్షితులైన చతురంగ బలాల యోధులతో నగర రక్షణను బలపరచు అని ఆజ్ఞాపించాడు. వెంటనే ప్రహస్తుడు సైన్యాధికారులకు అవసరమైన ఆదేశాలను జారీ చేశాడు. అన్ని ఏర్పాట్లు చేస్తానని రావణాసురునికి ధైర్యం చెప్పాడు. ఆ సమయంలో రావణుడు రాక్షస పరిషత్తులో తన మనసులోని భావాలను ఇలా వెల్లడించాడు.
ధర్మార్థ కామాలకు సంబంధించి కష్టాలు ఏర్పడిన ప్రతి సందర్భంలో మీరు ఏది హితమో ఏది కాదో చక్కగా నిర్ణయించగలరు. నేను దండకారణ్యం నుంచి సీతను అపహరించి తెచ్చిన సంగతి మీకందరికీ తెలిసిందే. కానీ కుంభకర్ణుడు ఇప్పుడే నిద్రలేచాడు కాబట్టి మళ్ళీ చెబుతున్నాను. sita వంటి సుందరమైన స్త్రీ ముల్లోకాలలో ఎక్కడా లేదు. ఆమెను చూస్తేనే నేను కామానికి వశమైపోతున్నాను. సర్వకాల సర్వావస్థల్లోనూ ఈ కామం నన్ను వెంటాడుతోంది. ఆమె రాముని కోసం ఎదురు చూస్తూ ఒక సంవత్సరం గడువు కోరగా నేను అంగీకరించాను. కానీ అటు చూస్తే రామలక్ష్మణులు sugreeva sita కోసం లంకానగరం పైకి దండెత్తి వస్తున్నారు. వారు సముద్రానికి ఆవల తీరంలో విడిది చేసి ఉన్నారన్న కబురు అందింది. రాక్షసులు తప్ప వేరే వారు ఈ సముద్రాన్ని దాటలేరని అనుకున్నాం. కానీ ఒక వానరుడు వచ్చి లంకానగరంలో బీభత్సాన్ని సృష్టించి వెళ్ళాడు. ఇవన్నీ గుర్తుంచుకొని ఇప్పుడు మనం ఏమి చేయాలో ఆలోచించండి అని అంటాడు రావణుడు. తిరిగి రావణాసురుడు సభాసదులందరితోటి ఎట్టి పరిస్థితుల్లో సీతను అప్పగించే ప్రసక్తే లేదు, రామలక్ష్మణులను వధించి తీరాలి. ఈ రెండు సరిగ్గా నిర్వహించడానికి ఉపాయం ఆలోచించండి అని రావణుడు తన ప్రసంగాన్ని ముగించాడు. రావణుడు కామార్తుడై చేసిన ప్రసంగాన్ని విన్న కుంభకర్ణునికి కోపం వచ్చింది. అప్పుడు కుంభకర్ణుడు రావణునితో, ఇవన్నీ నువ్వు సీతను అపహరించే ముందే ఆలోచించి ఉండాల్సింది. రాబోయే పర్యవసానాలు ఆలోచించకుండా ఇంత పని చేశావు నువ్వు. నీ అదృష్టం వల్ల రాముడు నిన్ను చంపలేదు. ఏది ఏమైనా నువ్వు చేసిన తప్పును నేను సరిచేస్తాను. నీ శత్రువుని సంహరిస్తాను. రాముడు ఎవరి సహాయంతో వచ్చినా ఎంతమందితో వచ్చినా సరే అతన్ని నేను సంహరిస్తాను. ఆ వానరులందరినీ తినేస్తాను. నువ్వు నిశ్చింతగా ఉండు అని కుంభకర్ణుడు రావణునికి ధైర్యం చెప్తాడు. కానీ కుంభకర్ణుని మాటలకు రావణుని కోపం రావడం చూసి అతన్ని శాంతింప చేయడానికి మహాపార్శ్వుడు అనే మంత్రి రావణాసురునికి అంజలి ఘటించి, మహారాజా, నీ పరాక్రమంతో తెచ్చిన దానిని అనుభవించకుండా ఉపేక్షిస్తావెందుకు? నువ్వు సర్వసమర్థుడివి. సీతతో నీ ఇష్టం వచ్చినట్టు క్రీడించు. సీతను అర్థించాల్సిన అవసరం లేదు. బలవంతంగా ఆమెను సొంతం చేసుకో. ఎవరు అడ్డు వస్తారో నేను చూస్తాను. నీ కోరిక తీరాక ఇక నీకు భయమెందుకు? మహాబలుడు కుంభకర్ణుడు, యోధుడైన ఇంద్రజిత్తు, కోట్లాది మంది రాక్షసులు ఉండగా శత్రుభయంతో నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. నిశ్చింతగా ఉండు అంటూ మహాపార్శ్వుడు పలికిన మాటలు రావణాసురునికి నచ్చాయి. అందుకే అతన్ని బాగా మెచ్చుకున్నాడు. అప్పుడు రావణాసురుడు, మహాపార్శ్వ, మంచి మాట చెప్పావు. కానీ నాకు సంబంధించిన ఒక రహస్యం ఉంది, చెప్తాను విను. గతంలో పుంజికస్థల అని అప్సరస నా కంటపడకుండా నక్కి నక్కి బ్రహ్మదేవుని ఆశ్రయించడానికి వెళ్తుంటే నేను ఆమెను పట్టి బలాత్కారంగా అనుభవించాను. ఆమె ఆగ్రహంతో బ్రహ్మదేవుని వద్దకు వెళ్లి జరిగినదంతా చెప్పింది. అప్పుడు బ్రహ్మకు కోపం వచ్చి ఆనాటి నుంచి పరస్త్రీలను వారి అనుమతి లేకుండా అనుభవిస్తే నా తల నూరు వక్కలవుతుందని శపించాడు. అందుకే నేను సీతను బలవంతం చేయడం లేదు. నా బలం తెలియక రాముడు యుద్ధానికి వస్తున్నాడు. ఇంద్రాది దేవతలను ఓడించిన నాకు ఈ రాముడు ఒక లెక్క అంటూ మాట్లాడుతున్న రావణాసురుని చూసి విభీషణుడు అతనికి తిరిగి మంచి మాటలు చెప్పడానికి ఈ విధంగా ప్రయత్నించాడు.
ravana, sita అనే భయంకరమైన సర్పం నీ మెడకు చుట్టుకొని ఉంది. ఈ మంత్రులంతా నీ మెప్పు కోసం నిన్ను యుద్ధానికి ప్రోత్సహిస్తున్నారు, నిజాన్ని దాచిపెడుతున్నారు. నీకు అప్రియమైనా సరే నేను హితవు చెబుతున్నాను. సీతను రామునికి అప్పగించడమే ఈ రాక్షస జాతికి నీకు శ్రేయస్కరం. కాదని యుద్ధానికి వెళితే లంకానగరం నేలమట్టమవుతుంది, రాక్షస జాతి మొత్తం అంతరిస్తుంది అని విభీషణుడు చెప్పిన మాటలు విని ఇంద్రజిత్తు, ప్రహస్తుడు అతన్ని నిందిస్తారు. ఇంద్రజిత్తు విభీషణునితోటి, పినతండ్రి, మీరేమిటిలా పిరికివాడిలాగా మాట్లాడుతున్నారు? ఏ సామాన్య రాక్షసుడు వెళ్ళినా రామలక్ష్మణులను అవలీలగా చంపేయగలరు. మన రాక్షస వంశంలో శౌర్యం, పరాక్రమం, వీర్యం లేనివాడివి నువ్వు ఒక్కడివే అని ఇంద్రజిత్తు చులకనగా అవమానకరంగా మాట్లాడిన మాటలు విని విభీషణుడు ఏమాత్రం తొణకకుండా, ఇంద్రజిత్తు, నువ్వు మూర్ఖుడివి, తీవ్రమైన స్వభావంతో అజ్ఞానంతో పినతండ్రిని అని కూడా చూడకుండా నన్ను అవమానిస్తున్నావు అని అతన్ని మందలించి తిరిగి రావణాసురునితోటి, ఇతని మాటలకేం కానీ నువ్వు సీతను రామునికి సమర్పించడమే మనందరికీ మేలు, ఇది నా అభిప్రాయం అని విభీషణుడు చెప్పిన మాటలు విని రావణాసురునికి తీవ్రమైన ఆగ్రహం వచ్చింది. అప్పుడు ravana, విభీషణ, జ్ఞాతి వైరం అంటే ఏమిటో చూపించావు. నేను ఐశ్వర్యంతో లోకమంతా గౌరవం పొందడం చూడలేక నాకు తప్పుడు సలహాలు ఇస్తున్నావా? నా తమ్ముడి కావడం వలన ఇంతసేపు నేను సహించాను. రాక్షస కులం చెడగొట్టేందుకే పుట్టిన వాడివి నువ్వు అంటూ ravana ఇష్టం వచ్చినట్టు అందరి ముందు తొలనాడుతుంటే విభీషణుడు సహింపలేకపోయాడు. ఆ పరుష వాక్యాలు విన్న విభీషణుడు గద తీసుకొని ఆకాశంలోకి ఎగిరాడు. రాజా, నువ్వు నాకంటే అగ్రజుడివి, అన్నగారు తండ్రితో సమానం. నన్ను ఇష్టం వచ్చినట్టు తిట్టు, అయినా నువ్వు అధర్మ మార్గంలో వెళ్తుంటే సరిచేయడం నా బాధ్యత అని అనుకున్నాను. కానీ నిండు సభలో ఇలా నీతో మాటలు మాత్రం పడలేను. ముఖస్థుతి కోసం ఈ మంత్రులు చెప్పే మాటలే నీకు నచ్చుతున్నాయి, కానీ హితవు చెప్పే నా మాటలు నీకు రుచించడం లేదు. నీ మేలు కోరి చెప్పిన మాటలు నీకు నచ్చకపోతే నన్ను క్షమించు, నీకు జయం కలుగుగాక, సెలవు అంటూ అక్కడి నుండి బయలుదేరి విభీషణుడు తన వెంట విశ్వాసపాత్రులైన నలుగురు అనుచరులతో కలిసి ఆకాశ మార్గంలో శ్రీరాముడు విడిది చేసిన ప్రదేశానికి వెళ్ళాడు. ఆకాశంలో నిలిచి ఉన్న విభీషణుడు తక్కిన నలుగురు రాక్షసులను చూసి sugreeva వారు తమతో యుద్ధానికి వచ్చారని అనుకున్నాడు. వానరులంతా తనపైకి పర్వత శిఖరాలతో, గదలతో, రాళ్లతో యుద్ధానికి రాబోయినా సరే విభీషణుడు చలించకుండా బిగ్గరగా ఇలా చెప్పాడు. నేను రాక్షసరాజు రావణాసురుడు తమ్ముడిని, నా పేరు విభీషణుడు. మా అన్న రావణాసురుడు జనస్థానంలో జటాయువును చంపి సీతను అపహరించి లంకలో తెచ్చిపెట్టాడు. నేను సీతను రామునికి అప్పగించడమే ధర్మమని చెబితే ఆ మాటలు రావణాసురునికి నచ్చలేదు. రామునితో కయ్యానికి కాలు దువ్వుతున్నాడు, నన్ను చులకన చేసి మాట్లాడాడు. అందువలన నేను శ్రీరాముని శరణు కోరి వచ్చాను. విభీషణుడు శరణు కోరి వచ్చాడని శ్రీరామునికి చెప్పండి అన్న మాటలు విని sugreeva, ఇతర వానరులు కలవరపడ్డారు.
sugreeva ఈ విషయాన్ని రామునికి విన్నవించాడు. వారందరూ విభీషణుడు గూఢచారి అయి ఉంటాడు కాబట్టి అతన్ని సంహరించడమే సరైన పని అనుకుంటారు. కానీ రాముడు మాత్రం అందరి అభిప్రాయాలు తెలుసుకుని చివరిగా హనుమంతుని మాటలు కూడా విని ఇలా పలుకుతాడు. వానర వీరులారా, విభీషణుడు మన శరణు కోరి వచ్చాడు. శత్రుపక్షం నుంచి వచ్చినందువలన శంకించవలసిన వాడని మీరు అంటున్నారు, నిజమే. కానీ ఇతడితో మనకి సహజంగా ఎటువంటి శత్రుత్వం లేదు. ఇతని కళ్ళల్లో రాజ్యకాంక్ష కనిపిస్తోంది. శరణు కోరిన వారిని రక్షించకపోతే అతను ఇప్పటి వరకు చేసిన పాపాలన్నీ నాకు సంక్రమిస్తాయి. కాబట్టి వెంటనే అతన్ని ఇక్కడికి తీసుకురండి అని sugreeva తో చెబుతాడు శ్రీరాముడు. శ్రీరాముని ఔన్నత్యానికి sugreeva తల వంచి నమస్కరించి విభీషణునికి రాముడు శరణు ఇచ్చినట్లుగా చెబుతాడు. రాముడు అభయం ఇచ్చాక విభీషణుడు తన అనుచరులతో ఆకాశం నుంచి నేలకు దిగి రాముని పాదాలపై పడి నమస్కరించాడు. రాముడు అతన్ని చూపులతోనే ఓదారుస్తూ లంకానగరం గురించి వివరంగా చెప్పమని అంటాడు. అప్పుడు విభీషణుడు, రామ, లంకానగరంలో అసాధారణమైన బల పరాక్రమాలు కలిగిన రాక్షస శ్రేష్ఠులు ఎందరో ఉన్నారు. బ్రహ్మవరం కారణంగా రావణాసురుని ఇంతవరకు ఎవరూ చంపలేకపోయారు. రావణుని సోదరుడు కుంభకర్ణుడు, అతను అమిత బలశాలి. అలాగే ఇంద్రజిత్తు, ప్రహస్తుడు, ఇలా ఎందరో వీరులు ఉన్నారు. వీరు కాకుండా కామరూపులు, రక్త మాంసాలు తినే పది కోట్ల మంది రాక్షస వీరులు కూడా ఉన్నారు అని విభీషణుడు చెప్పిన మాటలు రాముడు శ్రద్ధగా విన్నాడు. అప్పుడు శ్రీరాముడు, విభీషణ, రావణాసురుడు పాతాళంలో ఉన్న రసాతలంలో ప్రవేశించిన బ్రహ్మలోకానికి వెళ్ళినా అతన్ని సంహరిస్తాను. రాక్షసులందరినీ వానర సైన్యం మట్టుబెడుతుంది. లంకా నగరానికి నిన్ను రాజుగా చేస్తాను. ఇది నా ప్రతిజ్ఞ అని అంటాడు. ఆ మాటలకు విభీషణుడు రామునికి శిరసు వంచి నమస్కరించి, రామ, లంకను ముట్టడించి రాక్షసులతో చేసే యుద్ధానికి నేను నీకు సహకరిస్తాను. నీ పక్షాన నిలిచి రాక్షస సైన్యంతో యుద్ధం చేస్తాను అని అంటాడు. అప్పుడు శ్రీరాముడు lakshmana తో, lakshmana, సముద్ర జలాలు తీసుకురా. ఈ విభీషణుడు బుద్ధిశాలి, ఇతన్ని వెంటనే రాక్షస రాజుగా అభిషేకించు, నేను సంతోషిస్తాను అని అంటాడు. వెంటనే lakshmana డు సముద్ర జలాలు తెప్పించి విభీషణునికి అభిషేకం చేస్తాడు. రాముడు అలా శరణు కోరిన వెంటనే విభీషణుని అనుగ్రహించడం చూసి వానరులంతా సంతోషిస్తారు. శత్రుపక్షం నుంచి కీలకమైన వ్యక్తి, శత్రు రహస్యాలు తెలిసిన వ్యక్తి రాముని పక్షాన్ని చేరడంతో రాముని విజయం మరింత సులువు కాబోతోంది. ఈ విషయం తెలియక గర్వంతో విర్రవీగుతున్న ravana అపజయం పాలు కావడం తథ్యం. శ్రీరాముని విజయలక్ష్మి వరించే రోజు ఎంతో దూరంలో లేదు. ఆ శ్రీరామచంద్రునికి విజయం కలగాలని మనమందరం కూడా ప్రార్థిద్దాం. jai sriram.